వినాయక చవితి సందర్భంగా హైదరాబాద్ మధురానగర్లో కాళీపట్నం ఆర్ట్స్ అకాడమీ ఆధ్వర్యంలో Shri Gananadham arts exhibition M Eswaraiah arts గ్యాలరీలో ఘనంగా జరిగింది. కార్యక్రమానికి ప్రముఖ కళాకారుడు, శిల్పి, హైదరాబాద్ ఆర్ట్స్ సొసైటీ అధ్యక్షుడు ఎంవి రమణారెడ్డి ముఖ్య అతిథిగా హాజరై ప్రదర్శనను ప్రారంభించారు. ప్రదర్శనలో వినాయక చవితి సందర్భానికి అనుగుణంగా గణపతి శిల్పాలు, పెయింటింగ్స్, ఆధునిక కళాఖండాలు ప్రదర్శించారు. బేబీ కిడ్స్, చిన్నారులు, విద్యార్థులు, స్థానికులు ఉత్సాహంగా పాల్గొని కళాకృతులను ఆస్వాదించారు. పిల్లల్లో ఆర్ట్స్ని ప్రోత్సహించాల్సిన ఆవశ్యకత తల్లిదండ్రుల మీద ఉందని, ఏఐ మీద ఆధారపడకుండా పిల్లల మెదడును ఉత్తేజపరిచే విధంగా ఉండాలని రమణారెడ్డి సూచించారు.
చాలామంది పిల్లలు ఇక్కడ పార్టిసిపేట్ అయ్యారు. దాదాపు యాభై నాలుగు మంది కళాకారులు. సో దేశవ్యాప్తంగా అంటే ఆంధ్ర, తెలంగాణ పర్టికులర్గా అన్ని జిల్లాల నుంచి కూడా ఇక్కడ పార్టిసిపేట్ కావడం జరిగింది. సో ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో చాలా జరగాలి. ఇక్కడ చూస్తుంటే పిల్లల యొక్క క్రియేటివిటీ ఏఐని మరిపించే విధంగా ఉన్నాయి. సో పిల్లల్లో ఆర్ట్ని ప్రోత్సహించాల్సిన ఆవశ్యకత తల్లిదండ్రుల మీద ఉంది.
I love doing the paintings. Mitan Singhania. My name is Mitan Singhania.
ఇక్కడ నూట ఎనిమిది గణేష పెయింటింగ్ ఆర్ట్ ఎగ్జిబిషన్కి వచ్చాము. ప్రతాప్ గారు కండక్ట్ చేసినది. దాంట్లో మితాన్ సింగానియా కూడా పార్టిసిపేట్ చేశాడండి. తిను స్పెషల్ కిడ్ అనమాట. కానీ ఆర్ట్ అంటే తనకి చాలా చాలా ఇష్టం, చాలా బ్రహ్మాండంగా వేస్తాడు. ఇక్కడ మీరు చూస్తున్న ఈ టెరకోటా గణేష ఏదైతే ఉందో బాబు వేశాడు. విత్ ఇన్ టూ అవర్స్ ఈ పెయింటింగ్ ఫినిష్ చేయగలిగాడండి. So what I'm saying is, art అన్నది మనకి అదేంటి స్ట్రెస్ బస్టర్ అండ్ అన్ని రకాలుగా మనం ఇంప్రూవ్ అవటానికి, డెడికేషన్ పెంచడానికి పనికి వస్తుందన్నమాట. వచ్చినప్పుడు అసలు చెయ్యి పట్టుకొని నేర్పాల్సి వచ్చేది. దాని తర్వాత చిటికిన వేలు మాత్రమే పట్టుకునేవాడు. ఇప్పుడు నేను చెప్తే చేసేస్తాడనమాట. అది చాలా బాగా చేస్తాడండి బాబు.
నా పేరు శ్రీదేవి. నేను చిన్నప్పటి నుంచి పెయింటింగ్ వేస్తూనే ఉంటాను. నాకు వినాయకుడు అంటే చాలా ఇష్టం. నేను వినాయకుడు ఎక్కువ వేస్తుంటాను పెయింటింగ్. ఇది ఓం అని ఉంటుంది, తర్వాత రావి ఆకుల మీద వేసాను, దీపం ఉంటుంది, వెదరు, వినాయకుడు, అన్ని అన్ని ఫైవ్ ఇన్ వన్ పెయింటింగ్ ఉంటుంది ఇందులో. ఇది యాక్రిలిక్ కలర్ పెయింటింగ్ వేస్తాను నేను.